ఓం నమో నారాయణాయ వాసుదేవ. ఇవాళ నేను పంచమాధవ క్షేత్రాల గురించి మాట్లాడుకుంటున్నాం. ఇప్పుడు మనం చూస్తున్నది బిందు మాధవ టెంపుల్. సాక్షాత్తు విష్ణుమూర్తి బిందు మాధవుని రూపంలో వచ్చారు అంటారు, అందుకని బిందు మాధవ స్వామి టెంపుల్ అంటారు. రెండవది వేణి మాధవ స్వామి టెంపుల్. ఇది ఏంటంటే గజకర్ణుడు అనే రాక్షసుని చంపడానికి త్రివేణి సంగమంలో స్వామివారి అవతారం ఎత్తారనమాట. ముచ్చటగా మూడవది సేతు మాధవ టెంపుల్. ఇదేంటంటే స్వామి పాలరాతితో చేస్తారు కాబట్టి శ్వేత మాధవ టెంపుల్ అని కూడా అంటారు. చాలా పవిత్రమైంది, చాలా మహిమాన్వితమైనది. ఇక్కడ స్వామి చతుర్భుజులై ఉంటారు. ఒక చేతిలో గద, ఇంకొక చేతిలో చక్రం పట్టుకొని కిందన రెండు చేతులు కూడా కిందన వదిలేస్తారు ఫ్రీగా. ఇది చాలా మహిమాన్వితమైనది. తర్వాతది సుందరమాధవ స్వామి టెంపుల్. ఇది నేపాల్ నుంచి 1200 శాలిగ్రామాలతో చేశారు కాబట్టి ఎంత పవర్ఫుల్ అర్థం చేసుకోవచ్చు. లాస్ట్గా మన పిఠాపురంలో వెలసిన కుంతి మాధవ స్వామి టెంపుల్. స్థల పురాణం ఏంటంటే పాండవులు ఇక్కడ ఉన్నప్పుడు కుంతీదేవి వచ్చి ఇక్కడ పూజ చేసి, ఇప్పుడు మాధవ స్వామిని కుంతీదేవి కొలవడం వల్ల కుంతి మాధవ స్వామి టెంపుల్ అని అంటారు. నెక్స్ట్ వీడియోలో బిందు మాధవ స్వామి టెంపుల్ గురించి, అలాగే పద్మనాభ స్వామి టెంపుల్ ఇన్ వైజాగ్ గురించి వివరంగా తెలుసుకుందాం.